మన యొక్క పాఠము దేవునితో సావాసం కలిగి ఉన్నావా? దేవునితో సావాసం కలిగి ఉండడం అన్నది గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత. ప్రకృతిలో ఏ జీవికి ఏ పక్షికి లేనటువంటి ఈ ధన్యత, దేవునితో సావాసం అన్నది ఒక మనిషికి మాత్రమే దక్కింది. దేవుడు ఆకాశంలో పక్షుల్ని చేశాడు. ఆ పక్షులతో దేవుడు సావాసం చేయాలని అనుకోలేదు. భూమి మీద 84 లక్షలైన జీవరాశులను దేవుడు కలిగించాడు. వాటితో సావాసంగా ఉండాలని ఆశపడలేదు. సముద్రంలో రకరకాలైనటువంటి చేపలను తయారు చేశాడు. వాటితో ఉండాలని దేవుడు కోరుకోలేదు. దేవుని కోరిక ఒకటే, భూమి మీద ఉన్న ప్రతి మనిషితో తన యొక్క సావాసం చేయాలి. తన పిల్లలైన వారు తండ్రితో సావాసం చేయాలని. తండ్రి మనతో చేయాలనుకుంటున్నాడు, మనము తండ్రితో చేయాలని తండ్రి ఆశపడుతున్నాడు. అందుకే ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా దేవుడు మాట ద్వారాగా కలిగించాడు. కలుగునుగాక కలుగునుగాక అంటూ ఇలా ప్రకృతిలో ఉన్నవన్నీ కూడా మాట ప్రకారంగా జరిగాయి, కలిగాయి. కానీ మనిషి పుట్టుక దగ్గరకు వచ్చేసరికి మనిషి తన స్వహస్తాలతో కలిగి చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? మనమంటే అంత ఇష్టం, మనం అతనితో ఉండాలని, ఆయన మనతో సహవాసం చేయాలని. అందుకే మనల్ని కలిగి చేస్తున్నప్పుడు తన పోలికనిచ్చాడు, తన స్వరూపాన్ని ఇచ్చాడు, తనలో ఉన్నటువంటి ఆత్మను విడగొట్టి మనలో ప్రవేశపెట్టాడు. అంటే మనతో ఉండడానికి దేవుడు ఎంత ఇష్టపడుతున్నారంటే ముందు ముందుకు వెళ్తే మనకే అర్థమవుతుంది. అంటే తండ్రికి మనతో ఉండాలని ఆశపడుతున్నాడు, సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. గనుకనే మనల్ని ఎలా చేసుకున్నాడు అంటే తన చేతులతో తయారు చేసుకున్నాడు. అందుకే అంటాడు కదా, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను. తన చేతులతో మనల్ని ఏం చేసుకున్నాడు? చెక్కుకున్నాడు, తయారు చేసుకున్నాడు. ఇష్టం. అలా మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదామును తయారు చేసిన తర్వాత ఆదాముకి ఏదెను వనంలో పెట్టాడు. ఆదాము అప్పటికి ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్న ఆదాముని ప్రతిరోజు దేవుడు ప్రతి చల్లపూట ఆదాముతో కలిసినట్లుగా మనకి ఆదికాండంలో కనిపిస్తుంది. చూసుకుందాం. ఆదికాండం 3వ అధ్యాయము 8వ వచనం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోటల చెట్ల మధ్య దాక్కొనగా. ఆదామును చేశాడు. ప్రతిరోజు కలుస్తున్నాడు దేవుడు ఆదాముతో. ప్రతి చల్లపూట కలుస్తున్నప్పుడు ఒంటరిగా ఉన్నాడు. తనకు సాటి అయిన సహాయం కావాలని తన గాఢ నిద్రలోకి పెట్టి తన ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి స్త్రీని చేసి, మరలా చేసిన ఆ స్త్రీని ఆ హవ్వమ్మని ఆదాము దగ్గరికి తెచ్చి వారికి ఇచ్చిన తర్వాత మరలా దేవుడు ఒకానొక రోజు వారి దగ్గరికి, వారి మధ్యకి వచ్చాడు. ప్రతి చెల్లపూట అంటే ప్రతిరోజు కూడా తన పిల్లలతో దేవుడు సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు.
అలా ఒకరోజు వచ్చేసరికి వారు ఎక్కడున్నారంట? చెట్ల మధ్య దాక్కుని ఉన్నారంట. అంటే ఏం చేశారు? ఇదిగో ఏదెను వనంలో పెట్టినటువంటి మొట్టమొదటి అయినటువంటి ఈ జంటను ఆదాము హవ్వలని ఏదెను వనంలో పెట్టినప్పుడు తినవద్దన్న ఫలాన్ని తండ్రి చెప్తే మరి ఆదాము హవ్వలు ఏం చేశారు? తినవద్దన్న ఫలాన్ని తిని పాపంలోకి వెళ్ళిపోయారు, తప్పు చేశారు. తండ్రి పిలిచాడు, నాయనా ఆదాము అనేసరికి వాళ్ళు ఎక్కడున్నారు? చెట్ల సందుల్లో ఉన్నారు, దాక్కొని ఉన్నారు. పోనీ అలా అయినా తప్పు చేసిన తర్వాత ఏమైనా తండ్రి ఎదుటికి వచ్చి తండ్రి ఇదిగో తప్పు అయిపోయింది ఏమైనా ఒప్పుకున్నారా? ఒప్పుకోలేదు. ఒప్పుకొనక ఏం చేశారు? ఒకరిపైన ఒకరిని తప్పును ఏం చేశారు? నెట్టి వేసుకున్నారు. అయితే దేవుడు మరి ఏం కోరుకుంటున్నాడంటే సహవాసాన్ని కోరుకుంటున్నారు. ఆ సహవాసము ప్రారంభంలోనే మొట్టమొదటి జంట అయినటువంటి ఆదాము హవ్వల ద్వారానే పోయింది. తర్వాత కాలం వచ్చేసరికి మరో వ్యక్తి కనిపిస్తారు, దేవునితో నడిచినటువంటి వ్యక్తి. ఆయనే హానోకు గారు. హానోకు గారు దేవునితో నడిచినని వ్రాయబడింది బైబిల్ గ్రంథం. ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసుకుంటే, హానోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచి తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను. హానోకు ఆదాము తర్వాత కాలంలో దేవునితో నడిచినటువంటి వ్యక్తి హానోకు. ఈ హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఆయన మరణించేసరికి 360 ఏండ్లు అయినప్పటికీ ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు? పరదేశికి తీసుకుపోయాడు. నాయన 365 ఏండ్ల వరకు నువ్వు నాతో నడిచావు కదా, నేను చెప్పిన ఆజ్ఞలను పాటించావు కదా, నాతో సహవాసం కలిగి ఉన్నావు కదా, నా ఇష్టాన్ని నువ్వు నెరవేర్చావు కదా అని విశ్రాంతిలోకి తీసుకెళ్ళిపోయాడు దేవుడు హానోకు. ఆ తర్వాత కాలం వచ్చేసరికి మరో వ్యక్తి కనిపిస్తారు, ఆయనే నోవాహు గారు. నోవాహు కాలంలో కూడా అప్పుడున్న ప్రజలు ఎలా ఉన్నారు అంటే పాపంతోని చెడిపోయి ఉన్నారు ప్రజలు. ఆ చెడిపోయిన ఆ ప్రజలని ఆ కాలంలో చూస్తే ఆ ప్రజల మధ్య ఎవరు నీతిమంతులుగా కనిపిస్తున్నారంటే ఒక నోవాహు మాత్రమే. అందుకే నోవాహుతో దేవుడు అంటాడు, నాయనా ఇదిగో జలప్రలయం ద్వారాగా ఈ ప్రజలు నేను హతమారుస్తున్నాను, ఈ కాలంలో నువ్వే నా ఎదుట నీతిమంతుడిగా ఉన్నావు గనుక నువ్వేం చేయాలంటే నిన్ను రక్షిస్తాను, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని రక్షిస్తాను, గనుక నువ్వు ఒక పెద్ద వాడను కట్టుకో అనగానే ఆ మాట ప్రకారంగా నోవాహు గారు వాడను కట్టుకున్నారు. వాడ కట్టేసరికట 100 సంవత్సరాలు పట్టిందంట. అంటే చూడండి ఎంత ఓపికతో దేవుడు చెప్పినటువంటి మాటని నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. మనం దేవునిలోకి వచ్చేటప్పటికి సంవత్సరం తిరిగేసరికి మనలో మార్పు వచ్చేస్తుంది. ప్రారంభంలో ఉన్నటువంటి భక్తి కొద్ది రోజులు వెళ్ళేసరికి ఏమైపోద్ది? వెనకబడిపోతుంది. కానీ నోవాహు గారికి దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా వాడ కడుతున్నప్పుడు ఆయనకి ఎన్నో ఇవి ఎదురయ్యంటే కదా, ఎంతోమంది హేళన చేశారు కదా. చివరికి మెంటలోడు అనేసారు ఊరు మధ్యన వాడ కడుతుంటే. ఎక్కడో సముద్రం ఉంటే నువ్వేటి ఊరు మధ్యలో వాడ కడుతున్నావు, అవంతా హేళనలే కదా. వాటన్నిటిని భరించుకుంటూ దేవుడు చెప్పాడు కనుకనే వాడ సిద్ధం చేసుకున్నాడు. అలాగే జలప్రలయం వచ్చేసింది. చూసుకుందాము ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, 6వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూసుకుంటే, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై యుండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడు చెప్పిన మాటని పాటించినటువంటి వ్యక్తి. ఆ జలప్రలయం వచ్చింది. జలప్రలయంకి ముందుగా ఏం చేశాడు నోవాహు అంటే, భూమి మీద దేవుడు చేసినటువంటి 84 లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, అందులో మగవి 84 లక్షల అయినటువంటి జీవరాశులు, మగవి 84 లక్షల జీవరాశులు, ఆడవి కూడా 84 లక్షల జీవరాశులు. అంటే ఇందులో 84 లక్షలు, అందులో మగ దాంట్లో 84 లక్షల జీవరాశులు. మొత్తము ఎంతకొస్తుంది లెక్క? 170 లక్షల జీవరాశులు వాడలోకి ప్రవేశించాయి. అంటే ఎంత పెద్ద వాడిని సిద్ధం చేసుకున్నాడు నోవాహు. జలప్రలయం అయిపోయింది. అక్కడి నుంచి మరలా ప్రవేశించినటువంటి ఈ యొక్క జీవరాశులు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి మరలా విస్తరించడం ప్రారంభించాయి. ఆ రోజు నోవాహు వాడలోకి ఏవైతే వెళ్ళాయో ఇప్పుడు కూడా భూమి మీద అవే ఉన్నాయి, కొత్తవేం పుట్టుకు రాలేదు. అందులో ప్రవేశించినవే ఈరోజు అభివృద్ధి చెందుకుంటూ వచ్చాయి. అలా చేస్తూ నోవాహు ఏం చేశాడు? ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనంలో ఏమని వ్రాయబడింది? దేవునితో నడిచాడు. ఒక హానోకు దేవునితో నడిచాడు. తర్వాత కాలంలో ఎవరు కనిపిస్తున్నారు? నోవాహు గారు కనిపిస్తున్నారు. ఇంకా మనం చూసుకుంటూ పోతే మరో వ్యక్తి కనిపిస్తారు, దేవునితో నడిచిన వ్యక్తి, ఆయనే అబ్రహాం గారు. అది ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసుకుంటే, అబ్రహాము 99 ఏండ్ల వాడు అయినప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమయ్యి, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండు, నా సన్నిధిలో నడుచు అబ్రహామా అని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అంటే అబ్రహాం జీవితకాలంలో కూడా దేవునితో నడిచినట్టుగా మనకి ఈ వచనంలో కనిపిస్తుంది. అంటే ఇంకా చెప్పుకోవాలంటే అబ్రహాం గురించి దేవుడు మరొక మాట అంటాడు. అబ్రహాం గురించి అంటే ఏమన్నాడంటే, అబ్రహాం నా స్నేహితుడు, స్నేహితుడు అని వ్రాయబడింది. బైబిల్ గ్రంథంలో 3 చోట్ల అది రాయబడుతుంది. బైబిల్ గ్రంథంలోనే దేవుడు వ్రాయించాడంటే దేవునికి ఎంత ఇష్టడిగా బ్రతుకుంటాడో అబ్రహాం ఆలోచించండి. చాలా ఇష్టంగా. ఈరోజు మనకి ఒక ఎమ్మెల్యే తెలిస్తేనే ఏమనుకుంటాం? అమ్మో నా ఫ్రెండు ఎమ్మెల్యే, గొప్పగా చెప్పుకుంటాం. ఒక ఎంపీ పరిచయం అయితే, ఎంపీ ముఖ్య స్నేహితుడైతే, అమ్మో నా వెనక ఉన్నది నా ఫ్రెండు ఎంపీ. అదే ముఖ్యమంత్రి స్నేహితుడు అయ్యాడు అనుకోండి, ఏమనుకుంటాం? ఇంకా పొంగిపోతాం. ఇక్కడ అలాంటిది అబ్రహాంకి ఎవరు స్నేహితుడు అంటున్నాడు? దేవుడు. దేవుడే స్వయంగా చెప్తున్నాడు, అబ్రహాం నా స్నేహితుడు. అబ్రహాం దేవునికి అబ్రహాం స్నేహితుడైనప్పుడు అబ్రహాంకి దేవుడు కూడా స్నేహితుడే కదా. అలాని ఏ రోజు పొంగిపోలేదు. ఎంత గొప్ప భాగ్యం అండి. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే భక్తులతో అన్ని మనం చూసుకుంటే, భక్తులతో నేను నా పిల్లలతో నేను సహవాసం కలిగి ఉండాలి, నా పిల్లలు నాతో సహవాసం కలిగి ఉండాలి, ఆయనతో ఉండాలి మనమని ఆయన ఆశపడుతున్నారు. మనం కూడా ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి. దావీదు గారు కూడా అంతే, దేవునితో సహవాసం చేశారు. ఇంకా మనం చూసుకుంటే అబ్రహాం గారు దేవునికి స్నేహితుడిగా అసలు ఒక సందర్భంలో మాట్లాడుకుంటారు. అబ్రహాం గారిని దేవుడు సంభాషణ ఒకటి మనం చూసుకుంటే, సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తాను అంటాడు. సొదొమ గొమొర్రా పట్టణం పాడైపోయింది నాయన అబ్రహామా, నేను ఆ పట్టణాలను, ఆ 2 పట్టణాలను నేను నాశనం చేస్తాను అని వారిద్దరి మధ్యన సంభాషణ చూసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా? చాలా బాగుంటుంది. వారు మాట్లాడుకుంటున్నప్పుడు, నాయన అబ్రహామా ఆ పట్టణాలని నేను నాశనం చేస్తాను అన్నప్పుడు అబ్రహాం గారు ఎంత ఫ్రీగా, ఎంత ఫ్రెండ్లీగా దేవునితో బేరమాడుతున్నాడో తెలుసు. నాయనా నువ్వు ఆ పట్టణాన్ని నాశనం చేస్తున్నావా? ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉంటే పట్టణాన్ని కాపాడవా అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, మరి ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ కదా అబ్రహాము. అప్పుడు దేవుడు అంటాడు, అలాగే అబ్రహామా నువ్వన్నట్టుగా కానీ 50 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని ఖచ్చితంగా నేను కాపాడుతానని మాటిస్తాడు. మరలా అబ్రహాం గారికే డౌట్ వచ్చేసింది, అంతమంది ఉంటారా ఉండరా ఏమో అని. ప్రభువా ఒకవేళ 20 మంది ఉంటే కాపాడవా అంటే, అలాగే అబ్రహాము నువ్వన్నట్టుగానే నేను కాపాడుతానని మరలా బేరాన్ని కుదుర్చుకుంటున్నాడు. మరలా అబ్రహాం గారికి ఇంకా డౌట్ వచ్చేసింది, 10 మంది ఉంటే కాపాడవా అని అడుగుతున్నాడు. అంటే వారిద్దరి మధ్యన సంభాషణ చూడండి, దేవునికి మనిషికి మధ్యన సంభాషణ ఎలా ఉందంటే చాలా దగ్గరగా ఉంది. నిర్గమకాండం 33వ అధ్యాయము 11 వచనాన్ని చూసుకో. మనుషుడు తన స్నేహితులతో మాట్లాడినట్టు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండును.
ఇక్కడ మోసే గారు కనిపిస్తారండి. దేవుడు అంట ఎలా మాట్లాడుతున్నారు? మనం పక్క వారితో, ఇరుగు పొరుగు వారితో ఎలా మాట్లాడుకుంటామో మోషే గారితో కూడా దేవుడు అలానే మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా. ఇంతమంది భక్తుల కోసమే ఎందుకు చెప్తున్నామంటే దేవునికి వారికి మధ్య ఉన్నటువంటి సంబంధం అంత బాగుంది కాబట్టి. యేసుక్రీస్తు వారు కూడా కనిపిస్తారు. యేసుక్రీస్తు వారు కూడా పరమ తండ్రిని వీడి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా రహస్యంగా ప్రార్థన చేసుకునేవాడు. తండ్రితో మన సంబంధం అంటే ఏమనుకుంటున్నారు? మన తండ్రితో మనం ప్రార్థనతో మాట్లాడటమే తండ్రికి మనకున్నటువంటి సంబంధము, సహవాసం కలిగి ఉన్నామన్నారు. యేసు ప్రభు వారు కూడా తనున్న దినాలు రోజంతా సువార్త చేసుకుంటూ తండ్రితో తన పనిని పూర్తయిన వెంటనే తండ్రితో ఏం చేసుకునేవాడు? సహవాసం చేసుకునేవాడు. చూసుకుందాం అది ఎక్కడ అంటే మార్కు సువార్త మొదటి అధ్యాయము 35వ వచనంలో మనం చూసుకుంటే, మార్కు సువార్త మొదటి అధ్యాయం, ఆయన పెందల కాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడంట. ఇంకా పెందల కాడనే లేచి, ఎవ్వరు లేవక ముందే యేసు ప్రభు వారు లేచంట చీకటి ఉండగానే ఎక్కడికి వెళ్ళిపోయేవాడు? అరణ్య ప్రదేశానికి వెళ్ళిపోయేవారు. అక్కడికి వెళ్ళి మోకరించి తండ్రితో ఏం చేసుకునేవాడు? ప్రార్థన చేసుకునేవాడు, తండ్రితో సహవాసం చేసేవాడు. ఎంత మనం దేవునిలో ఎంత ప్రార్థన చేస్తే మనం దేవునితో అంత దగ్గరగా ఉన్నట్టుగా యేసుక్రీస్తు వారు అదే చేశారు. దావీదు గారు కూడా అదే చేస్తారండి. దావీదు గారి గురించి కూడా మనం చూసుకుంటే యేసుక్రీస్తు వారు ఎలా అయితే పెందల కాడిని ఎవరూ లేవకముందు తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారు చీకటి ఉండగానే, దావీదు గారు కూడా పెందల కాడిని దేవుడిని వెతికినట్లుగా మనకు కనిపిస్తుంది. కీర్తన గ్రంథము 63వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం, కీర్తనల గ్రంథం 63వ అధ్యాయము మొదటి వచనంలో, నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెదికిదను. దావీదు గారు అంటున్నారండి. యేసు ప్రభు వారు అలానే చేశారు. దావీదు గారు కూడా వేకువనే లేచంటే ఎవరిని వెతుకుతున్నారు? దేవుడినే వెతుకుతున్నారు. ఈరోజు మనము ఉదయాన్నే లేచి ప్రార్థనతో మన యొక్క దినాన్ని ప్రారంభిస్తున్నామా? లేదు. ఉదయం లేవగానే ఒక 10 మందితో మాట్లాడతాం, పోతాం, ప్రార్థన సంగతే మర్చిపోతాం. ఎక్కడికైనా పనిలోకో లేకపోతే ప్రయాణం అవుతున్నప్పుడు అప్పుడు దేవుడు టక్కున గుర్తొస్తాడు, అప్పుడు కోరుకుంటాం. అప్పుడు మరి ఇంట్లో కూడా మోకరించము. నిలబడే దేవా ఈరోజు బిజీలో ఇలా వచ్చేసాను తండ్రి, నాకు తోడుగా ఉన్నాడు తండ్రి అని మనసులో అనుకుంటాం. కానీ పడుకుని లేవగానే చేశారు ఈ భక్తులు. యేసు ప్రభు వేకువనే ఎవరు లేవకముందు ఎప్పుడు నా తండ్రితో నేను మాట్లాడుతాను, ఎప్పుడు నా తండ్రితో ఎవరు ప్రార్థన చేరకముందు నా ప్రార్థన వెళ్ళాలని ఆశపడుతూ ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేసేవారు. మనకు కూడా అదే చెప్పాడు కదా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలి?
రహస్యంగా నువ్వు నీ తండ్రితో నువ్వు మాట్లాడాలి. రహస్యంగా నీ తండ్రితో నువ్వు సహవాసం చేయాలి. కానీ మన ప్రార్థనలు ఎలా ఉంటాయి? రహస్యంగా ఉంటాయా? దారి మధ్యలో వెళ్తున్నప్పుడు కళ్ళు మూసుకొని మనసులో తలుచుకునేవారు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని నీ తండ్రితో నువ్వు మాట్లాడు. అప్పుడు నీ సావాసం, దేవునికి నీకు మధ్య ఉన్నటువంటి సావాసం ఏదైతే ఉందో స్ట్రాంగ్గా, బలంగా ఉంటుంది. దేవునితో సావాసం ఉండడం అంటే ఒకటే అండి, తండ్రితో మనం ప్రార్థన చేయాలి. తండ్రితో మనం ప్రార్థన చేస్తేనే దేవుడు మరి మరలా మనతో ఎలా సావాసంగా ఉంటాడంటే వాక్యంతో మనకి, వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడే దేవుడు మనతో సావాసంగా ఉండటం. అందుకే దేవుడు ఒక మాట వ్రాయిస్తూ చెప్పాడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసుకుంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని మనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మీరు నాతో సావాసంతో ఉంటున్నారు కదా, నాతో సావాసంతో ఉండాలంటే మీరు ముందుగా ఎవరితో ఉండాలి? సావాసము క్రీస్తుతో ఉండమంటున్నాడు. నాతో సావాసం ఉండాలని మీరు ఆశపడుతున్నారా? ఒకవేళ నాతో ఉండాలనుకున్న వారు నా కుమారుడైనటువంటి క్రీస్తుతో సావాసంతో ఉండండి. క్రీస్తుతో ఎందుకు ఉండమంటున్నాడు? వాక్యం ఎవరు? క్రీస్తు. క్రీస్తు అంటే వాక్యం, వాక్యం అంటే క్రీస్తు. అంటే క్రీస్తుకి మరో పేరే వాక్యం. అంటే మన వాక్యానికి దగ్గరగా ఉంటున్నప్పుడే మనం ఎవరితో సావాసం ఉన్నట్లు? దేవునితో మనం సావాసం ఉన్నట్లు. అంటే మనం వాక్యానికి దగ్గరగా ఉండాలి, ఉంటేనే మంచిది. కానీ ఈరోజు మనం వాక్యంతో ఉన్న సావాసాన్ని విడిచిపెట్టి మన సావాసం ఎలా ఉందంటే లోకంతో ఉంది. నిజంగా మన సావాసం లోకంతో ఉంటే మనం ఏమైపోతాం తెలుసా? పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు గురించి దేవుడు ఒక మాట వ్రాయించాడు, చూసుకుందాం. రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసుకుందాం. రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సిదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పెదరు గనుక వారితో సహవాసం చేయకూడదని, వారిని మీతో సహవాసం చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలీలకు సెలవిచ్చుచున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీకి చెప్పాడు, ఈనాడు క్రైస్తవులంగా మనకి చెప్తున్నాడు. మన సహవాసం ఎవరితో ఉండకూడదు? అన్యులతో ఉండకూడదు, లోకంతో ఉండకూడదు. అలా ఉంటే మనం ఏమైపోతాం? వారి దేవతల తట్టు తిప్పేస్తారంట.
అన్యులు లోక ఆచారంలోనికి మనం వెళ్ళిపోతామంట. కనుక మన సావాసం లోకంతో ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. ఇశ్రాయేలుకి చెప్పాడు, ఈనాడు క్రైస్తవులైన మనకు కూడా చెప్తున్నాడు, మన సావాసం లోకంతో ఉండకూడదు. లోకంతో సావాసమే కనుక మనం చేస్తే దేవునికి అది నచ్చదండి. అందుకే దేవుడు అంటాడు కదా, లోక స్నేహం నాకు వైర్యం. లోకంలో మీరు స్నేహం చేస్తే నాకు అది నచ్చదు. దేవుడికి ఇష్టం ఉండదు లోక స్నేహం. దుష్ట సాంగత్యం మంచి నడవడి చెరిపివేస్తుందంట. నువ్వెంత భక్తిగా ఉన్నావనుకోండి, అలాంటి లోకం వైపుకు వెళ్తే మరలా మనం లోక ఆచారాల్లోనికి మనము దిగిపోతాం. దిగిపోయినట్లు కూడా మనకు తెలియదండి. మన మనోనేత్రాలని అపవాది ఏం చేస్తుంది? గుడ్డితనం కలుగజేస్తుంది. కనుక మన స్నేహం లోకంతో ఉండకూడదు. అందుకే పెద్దలు ఒక మాట అన్నారు, 10 మంది దగ్గర మనం ఉంటంటే మన తీరు ఎలా అయిపోద్ది? వారి తీరు మనకు వస్తుంది, మన తీరు వారికి వెళ్ళిపోద్ది. అంటే మన స్నేహం అన్నది లోకంతో ఉండకూడదు. దేవుడు వ్రాయించాడంటే లోకంతో మన స్నేహం చేస్తే మనలో ఉన్నటువంటి విశ్వాసం ఏమైపోద్ది? సన్నగిల్లిపోద్ది, బలహీనమైపోద్ది, లోకం వైపు వెళ్ళిపోతాం. అలా వెళ్ళిపోతే మనల్ని దేవుడు తన రాజ్యానికి ఏమైనా వారసులుగా చేయలేడు కదా. అన్ని దేవతల వైపు మనము తిరిగిపోతాం. కీర్తన గ్రంథం మనం చూసుకుంటే కీర్తన గ్రంథము 106 అధ్యాయము 34, 36 వరకు మనం చూసుకుంటే 106 అధ్యాయము, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరిగా మారిపోతుందంట. యెహోవా వారికి ఆజ్ఞ ఇచ్చినట్లుగా వారు అన్యులను నాశనం చేయకపోయిరి, అన్యజనులతో సావాసం చేసి వారి క్రియలు నేర్చుకునిరి. మనం వారితో సహవాసం చేస్తుంటే వారు చేసే క్రియలు మనం ఏం చేస్తాం? నేర్చుకుంటాం. అలా నేర్చుకుంటే ఏమైపోతాం? 36 వచనంలో ఏమంటున్నాడు? వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయను. వారు చేసిందే వారి పాతాళానికి వెళ్ళిపోతుంటే మరలా మనం వారితో స్నేహం చేసి మరలా సత్యాన్ని నమ్ముకొని మనం ఉన్న భక్తిని బట్టి మనం ఏ స్థలానికి వెళ్ళాలో మనం తెలుసుకున్న తర్వాత మరలా లోకంతో స్నేహం చేసి మరలా మనం పాతాళానికి వెళ్ళిపోతే వాళ్ళకి మనకి తేడా ఏముంది? వారికి ఉరిగా మారిపోయింది. వారితో స్నేహం చేస్తే మనకు కూడా ఏమైనా పరలోక రాజ్యం ఇస్తాడు? ఇవ్వడు కదా. ఆదిమ సంఘాల్లో ఏం జరిగిందంటే దేవుని యొక్క వాక్యం విన్న తర్వాత 3000 మంది రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత వారు అపోస్తల బోధ యందును, సహవాసం అందును, రొట్టి విరుచుట యందును ఎడతెగక ఉన్నారు, ప్రార్థన యందును. ఎందుకు ఉన్నారు అంటే ఆ సహవాసంలో ఉంటేనే మనము బాగుంటాం, దేవునికి దగ్గరగా ఉంటాం. దేవుని వాక్యంలో ఉంటేనే, ప్రార్థనా జీవితంలో ఉంటేనే, సువార్త కార్యక్రమంలో ఉంటేనే మనము దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉంటాం, దేవునితో సహవాసం కలిగిన వారంగా ఉంటాం. ఇవేవీ లేకుండా పోతే, లోకంలోకి వెళ్ళిపోతే దేవునితో మన సహవాసం కలిగి ఉంటాం? ఉండలేము. అందుకే దేవుడు అపోస్తల బోధ యందును ఉండమంటాడు, సహవాసం అందును ఉండమంటాడు, రొట్టె విరుచుట యందును ఉండమంటాడు, ప్రార్థన యందు కూడా ఉండమంటాడు. అంటే సహవాసం, సహవాసం. లోకంలో సహవాసం ఉండడం కంటే ఆత్మీయమైన మనము, సంఘంగా ఉన్న మనం, మనలో మనం సహవాసంగా ఉంటే బాగుంటుంది కదా. మనలో మనం ఉంటే నాకున్న భక్తి నీకు వస్తుంది, నీలో ఉన్నటువంటి మంచి లక్షణాలు నాకు వస్తాయి. అంటే మనలో మనం ఐక్యత కలిగి సావాసం కలిగి ఉంటే మంచి గుణాలు మనలో ఏర్పడతాయి కదా, మంచి లక్షణాలు మనకు వస్తాయి కదా. లోకంతో స్నేహంగా ఉంటే మనం ఏమైపోతాం? అన్యుల ఆచారంలోనికి దిగిపోతాం. గనుక అలా మనం లోక స్నేహాన్ని విడిచిపెట్టి సంఘంతో సావాసంగా ఉండాలి, తండ్రితో సావాసంగా ఉండాలి, క్రీస్తుతో సావాసంగా ఉండాలి. క్రీస్తుతోనూ తండ్రితోనూ సావాసంతో ఉంటే పరిశుద్ధాత్మతో మనం ఉండలేమా? పరిశుద్ధాత్మతో కూడా మనం ఏమో ఎలా ఉంటాం? సావాసం కలిగి ఉంటాం. ఇంకా చెప్తున్నారు, సావాసము సేవకులతో కూడా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసుకున్న, మాతో కూడా మీకును సావాసం కలిగినట్లు మేము చూసిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మనము సేవకులతో సావాసం కలిగి ఉంటే ఏముంటుందంట? వారిలో ఉన్నటువంటి అనుభవాలు మనకు చెప్తారంట. మనలో ఉన్నటువంటి లోపాలు ఆ సేవకులుగా వారు ఏం చేస్తారు? సరిచేస్తారంట. అంటే మన సావాసం ఎవరితో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడంటే సంఘంతో ఉండాలని కోరుకుంటున్నాడు, తండ్రితో ఉండాలని కోరుకుంటున్నాడు, యేసుక్రీస్తు వారితో ఉండాలని కోరుకుంటున్నాడు. సంఘ సభ్యులంగా విశ్వాసమైన మనందరము ఎలా ఉండాలి? మనలో ఆత్మీయంగా మనము సావాసం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈరోజు మనసులో సావాసం అనేది లోపించేసింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 24 వచనాన్ని మనం చూసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 24 వచనాన్ని, సహోదరులారా, ప్రతి మనుష్యుడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. మనము ఏ స్థితిలో పిలువబడ్డామో, వాక్యము చేత దేవునిలోకి వచ్చామో, రక్షింపబడ్డామో, రక్షింపబడిన తర్వాత బాప్తిస్మం తీసుకుంటున్నాం. తీసుకున్న దినాల్లో మనం ఎలా ఉంటున్నాం? చేతిలో బైబిల్ పట్టుకుంటాం, మోకాళ్ళు ప్రార్థన అంటాం, సినిమాలు చూడము, సీరియళ్ళు చూడము. సంఘంకి వచ్చేటప్పుడు వరుసలో కూర్చున్నప్పుడు ఫస్ట్ వరుసలో కూర్చుంటాము. ప్రారంభంలో ఏ స్థితిలో మనం పిలువబడ్డామో ఏమంటున్నాడు? ఆ స్థితిలోనే దేవునితో మీరు సావాసం కలిగి ఉండండి. దేవునిలోనికి వచ్చేటప్పుడు ప్రారంభంలో ఎలా ఉన్నాం? ఎంత భక్తి కలిగి ఉన్నాం? టీవీ మొహమే చూడను మనము, ప్రార్థన చేయిందే మనం భోజనం దగ్గరికి వెళ్ళను మనము, సంఘంకి వచ్చేటప్పుడు ఫస్ట్ వరుసలో సీటు వెతుక్కునే మనము చివరి వరకు అలానే ఉండాలి. అలా ఉండమంటున్నాడు. అదే సావాసము, మొదటున్న భక్తే నీలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ సావాసమే దేవునికి ఇష్టమైనది. ఆ సావాసం మనలో ఉందా? మన మనసులో దేవునితో ఉన్నటువంటి సావాసం ఏదైతే ఉందో అది మనసులో ఈరోజు లోపిస్తుంది. ప్రారంభంలో ఉన్న భక్తి చివరి రోజులకు వచ్చేసరికి ఏమైపోతుందంటే సన్నగిల్లిపోతుంది. ముందు వరుసలో కూర్చున్న వ్యక్తి రోజు రోజుకి దినాలు గడుస్తున్న కొలది ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వెనుక వరుసలోకి వెళ్ళిపోతున్నారు. మోకాళ్ళ ప్రార్థన లేదు. ప్రారంభంలో టీవీ చూడకుండా మనం ఈరోజు సీరియల్ లేనిదే మరి భోజనం లేకుండా పర్లేదు, ఆ రోజు ఏముండాలి? సీరియల్ చూడాలి. అంటే నిజంగా మన స్నేహము అన్నిళ్ళతో మనుషులతోనే కాదు, మనం చేస్తున్న ఈ యొక్క సావాసము, దేవునితో ఉండవలసిన సావాసము, టీవీకి ఎడిట్ అయిపోతున్నాము, ఫోన్కి ఎడిట్ అయిపోతున్నాము. మనలో భక్తి ఏమైపోయింది? దేవుడు కోరుకున్నది ఒకటే. ప్రారంభంలో ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏ భక్తి అయితే కలిగి ఉన్నావో చివరి వరకు కూడా నువ్వు ఎలా ఉండాలి? అదే సావాసం కలిగి ఉండాలి, అదే భక్తి కలిగి ఉండాలి, అదే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. నేర్చుకున్న కొత్తలో అబ్బో వాళ్ళకి చెప్పేస్తాను, వీళ్ళకి చెప్పేస్తాను, వాళ్ళకి రక్షించేస్తాను, నా కుటుంబంలో వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు, ఏవో ఇదైపోతుంటాం. గాబర గాబర పడిపోయే మనము వాక్యం మనకు అందిన తర్వాత అదే గాబర, అదే తొందర, చెప్పాలని ఆతృత, వినిపించాలని ఆశ ఈరోజు ఎందుకు మనలో లేకపోతుంది అంటే, లేకపోతుందంటే కారణం ఏమైపోతుంది? మన స్నేహం లోకంతో వెళ్ళిపోతుంది, మన సాహవాసం లోకంలోకి కలిసిపోతుంది. మనుషులు వారి వాళ్ళే మనం కూడా ఏమైపోతున్నామంటే మారిపోతున్నాం. రక్షణలోనికి వచ్చి కూడా మరలా లోకం వైపు మనము, దేవుడు అది కోరుకోవట్లేదు. హానోకు దేవునితో నడిచాడు, ఒక నోవాహు దేవునితో నడిచాడు, ఒక అబ్రహాం దేవునితో నడిచాడు, ఒక దావీదు దేవునితో నడిచాడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవునితో సావాసం కలిగి ఉన్నారు. మనం కూడా వాక్యంతో దేవునితో మనము సావాసం, క్రీస్తుతో సావాసం కలిగి ఉంటూ, ప్రార్థనతో దేవునితో సావాసం కలిగి ఉంటూ మన యొక్క భక్తి జీవితం అనేది ముందుకి ఎల్లప్పుడూ కొనసాగిపోవాలి. అలా ఉంటేనే దేవుడు నీ కొరకు నా కొరకు భూమి మీద భక్తులు అనబడిన వారు ప్రతి ఒక్కరి కొరకు పరలోక రాజ్యం అన్నది ఒకటి సిద్ధపాటు చేస్తున్నాడు. ఆ రాజ్యానికి మనమంతా వారసులం అవ్వాలి. ఏమన్నాడు దేవుడు? ఒకటే అన్నాడు, పరలోక రాజ్యానికి వెళ్ళేవారు అతి కొద్ది మంది అన్నారా, ఎక్కువ మంది అన్నారా? అతి కొద్ది మంది. అతి కొద్ది మంది వారి జాబితాలో మనం ఉన్నామా? ఈరోజు 10 మందే కదా, ఇంతే కదా సంఘం అని అనుకోకండి. దేవుడు ముందే రాయించేశాడు, మనుషులు మారయ్యా. ఆ ఉన్న అతి కొద్ది మంది 10 మందిగా ఉన్న మనమైనా పరలోక రాజ్యానికి వెళ్ళగలమా? భక్తిగా దేవునితో సావాసంగా, వాక్యం పట్ల అవగాహన, భక్తి, ప్రేమ, ఇతరులకు చెప్పాలన్నటువంటి ఆలోచన ఇవేవీ లేకపోతే మనం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేకపోతాం, ఫిల్టర్ అయిపోతాం. కనుక మనం కూడా దేవునితో సావాసం కలిగి ఉండాలి, వాక్యం నేర్చుకోవాలి, వాక్యం వినాలి, వాక్యం చెప్పాలి, వాక్యం వినిపించాలి. ఇదే దేవుని కోరుకుంటున్నటువంటి సావాసం. ఈ సావాసం మనందరిలో ఉన్నదా లేదా అన్నది వాక్యం ఈరోజు మనకు మనమే ప్రశ్నించుకోవాలని కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.